దర్గొప్ప నియోజకవర్గంలో పట్టుబడిన మాద్యం ఎవరిది ఏమిటి అన్న వివరాలను అధికారులు ఇప్పటి వరకు తీర్చలేకపోతున్నారని దాని వెనుక ఎవరున్నారు ఎవరి హస్తం ఉందో ఖచ్చితంగా తేలుస్తానని నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు ఆయన జిడిపి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈసీ నుంచి జిల్లా కలెక్టర్ వరకు అందరికీ మెయిల్స్ పంపిస్తానని ఈ కేసు విషయంపై సీరియస్ గా తీసుకుంటానని కాఖాని గోవర్ధన్ దీని వెనుక ఉన్నాడని మంత్రి కాఖానిపై ఫైర్ అయ్యారు సర్వేపల్లి ఎమ్మెల్యే వ్యవసాయ శాఖ మంత్రి ద గ్రేట్ కాకాని గోవర్ధన్ ఆయన వృత్తి మారల ఆయన రెండోసారి ఎమ్మెల్యే మంత్రి అయినా ఆయన బుద్ధి మారల మళ్ళీ జనం చేత ఆ చెత్త ముందు తాగిచ్చి చంపేదానికి ఇప్పటికీ రెండు డంపులు దొరికినాయి ఒకటి పంటపాళెం రెండు విరువురు పంటపాళెం ఆయన బిజినెస్ పార్ట్నర్ టోల్ గేట్ పార్ట్నర్ అన్నిట్లో పార్ట్నర్ ఆయన ఆఫీస్లో నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు బాటిల్స్ దొరికినాయి దాంట్లో వైట్ హాల్ రాయల్ ప్యాలెస్ రాయల్ ప్యాలెస్ ఎస్ఎన్జెలో తయారవుతుంది నిన్న మళ్ళీ విరువురులో మళ్ళీ డంపు దొరికింది రెండు వేల అరవై తొమ్మిది బాటిల్స్ దొరికాయి మొత్తం ఆరు వేల మూడు వందల ఒకటి దాంట్లో సుధాకర్ రెడ్డిని బుక్ చేశారు ఆయన డ్రైవర్లను బుక్ చేశారు ఇక్కడ రాజగోపాల్ రెడ్డిని రైస్ మిల్లల్లో దొరికింది ఊర్లో రైస్ మిల్లో రైస్ మిల్లో రైస్ మిల్ ఓనర్ని బుక్ చేశారు ఆడుండే కాపుల దారిని బుక్ చేశాడు అడుగుతున్నానంటే ఈ ఆరు వేల చిల్లర బాటిల్స్ ఎవరి ప్రయోజనం కోసం తెప్పించారు ఎలక్షన్లో సార్వత్రిక ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది ఎవరు పోటీ చేసేది ఎవరు కాకాని మందు సీసాలు పంచేది ఎవరి కోసం ఎవరి ఓట్ల కోసం కాకానికి వద్దనట్టు అసలు ఆయన్ని ఇంట్రాగేట్ చేయకుండా ఆయన్ని బుక్ చేయకుండా నే ఏప్రిల్ రెండు వేల పద్నాలుగు నాలుగు డంప్స్ దొరికినాయి ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై మూడు మే రెండు ఏప్రిల్ ఇంకొకటి ఇరవై తొమ్మిది ఫోర్ డమ్స్ దొరికినాయి అల్టిమేట్గా గవర్నర్ పరిపాలన అల్టిమేట్గా ఇన్వెస్టిగేషన్ చేసి వద్దండి ముద్దాయిగా పెట్టారా లేదా ఈ నాలుగు ఛార్జ్ షీట్లు నాలుగు ఛార్జ్ షీట్లో ఒక దాంట్లో తొమ్మిది ఒక దాంట్లో ముద్దాయి అక్యూజ్ నెంబర్ నైన్ అక్యూజ్ నెంబర్ లెవెన్ అట్లా అక్యూజ్ నెంబర్ టెన్ ఇట్లా ఈ నాలుగు ఛార్జ్ షీట్లో కాకానికొద్ద కాకానికొద్దీ ఏంటి ఆయన పద్ధతి ఏంటి లేబుల్ మార్చైనా ఎంత చెత్త పాయిజనస్ విషయమైనా తెచ్చి మనుషుని చంపేదానికి వెనకాడు దీంట్లో ఎవరు ముద్దాయిలు ఒక్కసారి చూడండి పాండిచ్చేరి పార్థసారథి సురేష్ పాండిచ్చేరి రాజేంద్ర నిర్మల్ కుమార్ బ్యాంగ్లూర్ కామసాని గోపాలకృష్ణ స్వామి అలియాస్ అప్పు చెన్నై ఈ ముద్దాయి కాకాని గోద్రెడ్డి కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో చచ్చిపోయినాడు అప్పు ఆయన యాక్చువల్గా గోపాలకృష్ణ స్వామి ఆయన పేరు అలియాస్ అప్పు దీంట్లో అలియాస్ అప్పు అని ఉంది చనిపోయినాడు ఇంకొక తను ఎస్ఎన్ సురేష్ బ్యాంగ్లూరు లోకేష్ బ్యాంగ్లూరు అంటే బ్యాంగ్లూరు చెన్నై పాండిచ్చేరి గోవా ఇల్లు ఆయన తోటి ముద్దాయిలు ఈ నాలుగు డంపులు కాకాని గోవర్ధన ఇంట్లో దొరకలేదు కదా రెండు వేల పద్నాలుగులో ఈయన ఈ కేసులో ముద్దాయి అయినప్పుడు ఆయన ఇంట్లో మందు దొరకలే కాకాని గోవర్ధనడి ఇంట్లో ఆయన అనుచరులు ఇంట్లో దొరికినాయి అప్పుడు గవర్నర్ పరిపాలన గోవర్ధన్ మీద కేసు పెట్టారు ఎందుకు పెట్టారు ఎలక్షన్ అయింది కాబట్టి అల్టిమేట్ బెనిఫిషరీ ఫైనల్ లబ్ధిదారుడు అంతిమంగా కాగానే గోవర్ధన్ రెడ్డి కాబట్టి ప్రాజారిటీ పోటీ చేయడం లేదు ఇక్కడ పంటపాడంలో సుధాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేయడం లేదు వాళ్ళు వేల వేల బాటిల్స్ పంచాల్సిన అవసరం లేదు అసలు నేను జరిగింది ఏంటంటే రాయల్ ప్యాలెస్ ఎస్ఎన్జేని బ్లాక్ మెయిల్ చేసి కాకాని గోవర్ధన్ ఆ బ్రాండ్ వరకు తీసుకున్నాడు అని అనేది అందరికి తెలిసిన సత్యం దాదాపు త్రీ ఇయర్స్ నుంచి జరుగుతున్న ప్రచారం ఈరోజు పంటపాడంలో దొరికితే రాయల్ ప్యాలెస్ విరువురులో దొరికితే రాయల్ ప్యాలెస్ పక్కన వైట్ హాల్ నేను అనేది ఏంటంటే ఎలక్షన్స్ టైంలో డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది ఆ బాటిల్ దొరికిన దాంట్లో బార్ కోడ్ తీసుకుంటే స్కాన్ చేస్తే ఏ డేట్లో ఏ షాప్కి అలార్ట్ చేసింది యాక్చువల్ ఆ లేబుల్స్ అన్నీ ఇక్కడ డిపో నుంచి ఎక్సైజ్ డిపో నుంచి వచ్చినాయా లేకపోతే ఈ ఈ గోవా చెత్త మందు తెచ్చి పైన స్టిక్కర్స్ వేసాడా అదన్నా కనుకోలే ప్రజల ప్రాణాలతో ఆడుకుంటమే కదా అంత సీరియస్ యాక్షన్ తీసుకోబడలే మాకు అర్థం కావడంలా నేను అనేది ఏంటంటే వన్ మంత్ బ్యాక్ నేను ఎక్కువ నంబర్ కూడా చెప్పడం త్రీ థౌజండ్ బాటిల్స్ పద్దెనిమిది వందల కేసులు పద్దెనిమిది వందల కేసులు వైట్ హాల్ పన్నెండు వందల కేసులు రాయల్ ప్యాలెస్ కలిసి కేసులు అంటే ఒక కేసు ఒక క్రేట్ ఒక కేసు బాక్స్ అంటారు నలభై ఎనిమిది బాటిల్స్ ఉంటాయి ఒక లక్ష నలభై నాలుగు వేల బాటిల్స్ ఒక లక్ష నలభై నాలుగు వేల బాటిల్స్ పాడు అడవి ప్రాంతంలో నైట్ మిడ్ నైట్ డౌన్లోడ్ చేశారు లారీలో చేసి రీప్యాకింగ్ చేసి గ్రామాల్లో డమ్స్ ఏర్పాటు చేసుకున్నారు మాకు తెలుసు అయినా ఏం చేస్తాం బిఫోర్ ఎలక్షన్ కోడ్ ఏ అధికారైనా ఏ అధికారైనా ఈ రాష్ట్రంలో రెస్పాండ్ అయినట ఎదురుగా మనిషిని చంపుతున్నా నడి రోడ్డులో చూసినా పోలీసులు అడ్డుపడే పరిస్థితి ఏమైనా చూసామా వరదాపురం మైన్లో ఒక ఒక ట్రక్ బ్లాస్టింగ్ మెటీరియల్ తీసుకుపోయి నేను చూపించా మీడియాకంతా ఎవడన్నా ఒక్కడు ఒక్కడు ఈరోజు ఈ రోజుకా ఎవడో ఆ ప్లాస్టిక్ మెటీరియల్ వ్యాన్ ఎవరిదో లారీ వాడితో ఎవరిదో కేసు పెట్టారా ఆ వరదాపురం వాడి మీద కేసు పెట్టారా మొగ్ళ్ళూరు కేసు పెట్టారా ఎంతమంది మీద పెట్టారు ఎంతమందిని అరెస్ట్ చేశారు అందుకని చూసి సత్యాగ్రహాలు చేసి అక్కడ ప్రొటెస్ట్ చేస్తే వందల మంది ఆ నిలబడితేనే మాకు దిక్కులే అందుకని సైలెంట్గా ఉన్నాం ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాం నేనేమంటానంటే ఒకటే చెప్తున్నాను డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ డిఓ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ గారు వేల కేసులో మీ సింపుల్ నిన్నటికి గంటలో గంటలో ఆ డేట్లలో ఇప్పుడు బార్ కోడ్ దాన్ని స్కాన్ చేస్తే ఏ డేట్లో డిపో నుంచి ఏ షాప్కి పోయినాయి సింపుల్ సర్వేపల్లికి పోయినాయి ఆ సర్వేపల్లిలో మూడు వేల బాక్సులు ఎవరు కోఆపరేట్ చేశారు డిపోలో ఎవరు కోఆపరేట్ చేశారు ఏ షాప్స్లో ఆ షాప్లో పెట్టి అమ్మకుండా బాక్సులు బాక్సులు ఎక్కడికి ఎంత ఇచ్చారు బాక్సులు ఎట్టిచ్చారు మూడు బాటిల్స్ కంటే ఎక్కువ అమ్మకూడదు కదా నాకు తెలిసి మూడు బాటిల్స్ కంటే ఒక్కొక్క బాక్స్ లెక్కని ఇన్ని బాక్సులు ఎవరిచ్చారు డిపోలో ఇచ్చారా ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్స్ తీసుకొని మీకు ఎత్తిచ్చారా లేదు ఆ షాప్స్ పేర్లు పెట్టి మీరే తీసేసుకొని మీరే డబ్బులు కట్టేసేసి అక్కడ పెట్టారా గంట ఒక్క గంట ఏం చేస్తున్నారు ఎందుకు అసలు కల్పరెట్ అల్టిమేట్ బెనిఫిషియరీ ఎవరు కాగానికి అవుతున్నండి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆయన మంత్రి అయితేమీ ఆయన ముఖ్యమంత్రి అయితేమీ యాక్షన్ తీసుకునే గట్స్ మీకు లేవా బై దిస్ టైమ్ ఆయన అరసియాల్గా కాకానికి పోతున్నరసియాల్గా ఎందుకు చేయటం లేదు ఈ ఇప్పటికీ కూడా మొత్తం కాన్స్టిట్యున్సీలో మూడు వేల బాక్సులు ఉన్నాయి ఆఫ్టర్ ఆల్ మీరు పట్టుకునే నిన్న మొన్న పట్టుకునేవి కాకుండా దాదాపు ఇంకా ఉన్నాయి రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల తొమ్మిది వందలు ఫస్ట్ ఒకసారి రెండు వేల పద్నాలుగులో కల్తీ మద్యం తీస్తే ఎక్సైజ్ సూపర్నెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం మాట్లాడాడు ఏం మాట్లాడాడు ఒక సీసా తాగితే జబ్బు వస్తుంది రెండు సీసాలు తాగితే పక్షిపాతం వస్తుంది మూడు సీసాలు తాగితే చచ్చిపోతారు మూడు సీసాలు తాగితే చచ్చిపోతారు ఎందుకని సీరియస్ యాక్షన్ తీసుకోవడం లేదు నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్కి ఢిల్లీలో ఉండే సెంట్రల్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి నేను మెయిల్ పెడతా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కాపీ వేస్తా జిల్లా ఎలక్షన్ ఆఫీసర్ డిఇఓ కలెక్టర్కి వేస్తా ఎస్సి ఎస్పీకి పంపిస్తా మెయిల్ పంపిస్తా బై బై ద టైమ్ మంచుమించు ఈరోజు సాయంత్రం లోపల అందుకని ఇప్పటికైనా ఇప్పటికైనా ఎస్పీ గారు ఎందుకని మీరు యాక్షన్ తీసుకోవడం లేదు మాకు అర్థం కావటం ఎస్బీ ఏం చేస్తున్నాడు అసలు మీకు ఇంకోటి తెలుసా మా ఫోన్లు లొకేషన్ ట్యాప్ చేస్తున్నాడు ఒక ఎస్బీలో స్పెషల్ బ్రాంచ్లో ఏడేళ్ళు రెండేళ్ళు తోటపల్లిగూడలో ఉండి ఐదేళ్ళు కృష్ణపట్నం పోర్టు కృష్ణపట్నంలో పెట్టుకుని ఆయన తీసుకుని ఎస్బీలో ఎంచుకున్నాడు కాకానికి పోతే అతనే మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడు మాతో కూడు తిరిగేవాళ్ళవి ఎన్ని ఏ ఏ లొకేషన్లో ఫోన్ ఉంది ఆయన ఎవరు కలుస్తున్నారు ఈయనెవరిని మీకు కలుస్తున్నారు ఇద్దరు ఎస్బీలో శివకృష్ణారెడ్డి ఎస్ఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణారెడ్డి వాళ్ళని పెట్టుకొని ఈ డంప్స్ అన్ని శివకృష్ణారెడ్డి మానిటర్ చేశాడు ఎస్పీసీఐ ఎస్బీఎస్ఐ ముత్తుకూరులో ఐదేళ్లు ఆయన పని చేయించుకున్నాడు ఆనందేని ఆ గెస్ట్ హౌస్లో బంధించి టన్నులు టన్నులు మందులు చేయించుకొని బయట పంపించిన దాకా బంధించారే దాంట్లో శివకృష్ణారెడ్డి మెయిన్ ఆయన బంధువు రామకృష్ణారెడ్డి కోవూర్లో సీఐగా పనిచేశాడు వాళ్ళిద్దరిని ఎస్బీలో సిఐ అండ్ ఎస్ఐగా ఎంచుకున్నారు మా మా చుట్టూ ఉండే వాళ్ళ ఒకవేళ ఫోన్ ట్యాప్ చేసి ఆడియో వినలేకపోవచ్చు లొకేషన్స్ ఎవరు ఎక్కడికి పోతున్నారు అక్కడుండే ఫోన్ ఇక్కడుండే ఫోన్ ఎవరిని కలిశారు ఇంత నేను అప్పటికి ఎలక్షన్ కమిషన్కి పెడితే మీనా గారు అడిగితే అటువంటిది ఏం లేదని ఇస్తారు వివరాలు ఎలక్షన్ అయిపోనండి వాళ్ళ సంగతి ఏందో వాళ్ళు ఏమేం చేశారు మొత్తం బయటకు తీస్తాం వదిలిపెట్టను నేనైతే వదిలిపెట్టను ఆఖరన నేను ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిన దాకా ఐదు మండలాల్లో నాలుగు మండలాల్లో ఎండిఓ మూడు సంవత్సరాలు దాటి తెలిపోాల పక్క కేసీఆర్ పక్క జిల్లాకి ఖాళీగా పెట్టి ఎండిఓలు ఖాళీగా పెట్టి ఇరవై సంవత్సరాల నుంచి ఆ మండలంలోనే సూపర్నెంట్గా ఉండేవాడని నువ్వు ఎండివోలు ఇన్ఛార్జ్ పెట్టుకున్నాడు కాకాని ఇన్ఛార్జి పెట్టించుకున్నాడు ఆమె కావుంది ఆమెను ఇప్పుడు వైఎస్డీగా పెట్టించుకుని ఆమె పాపం ఆమె పనంతా ఆమె పెళ్లి కూడా చేసుకోలే ఆమె డెడికేటెడ్ సరళ ఆమె మీద కంటెంప్ట్ కేసు ఉంది కోర్టులో ఆయన ఇంట్లో కూర్చొని కంప్లీట్ డిపార్ట్మెంట్లతో రోజు మానిటర్ చేస్తుంది పొదుపు లక్ష్మి దగ్గర నుంచి అక్కడ ఉండే కనెక్టెడ్ ఎవరైతే ఉండారో ఆశా వర్కర్స్ దగ్గర నుంచి చాలా కష్టపడుతుంది వాలంటీర్స్ దగ్గర నుంచి ఆమె ఆమె ఆ ర్యాంక్ ఎంపీడీఓ ర్యాంకు ఉండకూడదు అక్కడ నేను ఎలక్షన్ కమిషన్ పెట్టి కలెక్టర్ గారికి వేశారు ఎట్టుంటారు మంత్రి దగ్గర పిఎస్ ఒక ఏవో ర్యాంక్ ఆఫీసర్ ఉండాలి ఏవో ర్యాంక్ ఆఫీసర్ ఎండిఓ ర్యాంక్ ఆఫీసర్ ఎట్టుంటుంది ఎన్ని సంవత్సరాల నుంచి ఎండీఓ ఉంది ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉంది వెంకటాచలంలో ఆయన గోవర్ధన్ రెడ్డి దగ్గర ఎట్టుంటుంది ఇవన్నీ మాకైతే ఎలక్షన్ కోడ్ వచ్చినా కొన్ని రెడ్ హ్యాండెడ్గా మేము ఏదైనా పట్టించినవి ఒకటి ఇప్పుడు ఎండీఓల్ని నేను ఎలక్షన్ కమిషన్ పెట్టాను కాబట్టి అడిషనల్ ఛార్జ్ వేరే ఎంపీడీఓస్ వేసారు లేకపోతే సూపర్నెంట్లు ఏవోలు ఎంపీడీఓలుగా కాకానికోటికి కాళ్ళు వతుతా కూర్చున్నారు ఏంది నెల్లూరు జిల్లాలో అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నేనైతే ఏ ఇష్యూ వదిలిపెట్టను ఎలక్షన్కు ముందు ఎలక్షన్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ రాబోతున్నాడు ఆయనకి కంప్లైంట్ చేస్తా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చేస్తా స్టేట్ ఎలక్షన్ కమిషన్ చేస్తా ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళ మీద యాక్షన్స్ లేకపోతే చేయాల్సిన పని మేము చేస్తాం వెంటనే కలెక్టర్ అండ్ ఎస్పీ ఈ మూడు వేల కేసులు సెబ్ ఆఫీసర్స్ అడిషనల్ ఎస్పీ బెటర్గా ఉంది ఆయన కొంచెం రెస్పాండ్ అవుతుంది ఆఫీసర్ ఇన్ఛార్జ్ రాబోతున్నాడు ఆయనకి కంప్లైంట్ చేస్తా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చేస్తా స్టేట్ ఎలక్షన్ కమిషన్ చేస్తా ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళ మీద యాక్షన్స్ లేకపోతే చేయాల్సిన పని మేము చేస్తాం వెంటనే కలెక్టర్ అండ్ ఎస్పి ఈ మూడు వేల కేసులు సెబ్ సెబ్ ఆఫీసర్స్ అడిషనల్ ఎస్పీ బెటర్గా ఉంది ఆయన కొంచెం రెస్పాండ్ అవుతుంది అందరు కలిసి ఈ మూడు వేల కేసులు ఏ డేట్లో డ్రా అయినాయి స్కాన్ చేయండి ఎవరు కోఆపరేట్ చేశారు డిపార్ట్మెంట్లో ఎవరు డబ్బు కట్టారు ఇంత పెద్ద అమౌంట్ ఎవరు డబ్బు కట్టారు అనేది తేలిపోవలసిన అవసరం ఉంది వెంటనే ఎన్ని కోట్ల రూపాయలు లక్ష నలభై నాలుగు వేల బాటిల్స్ ఎన్ని కోట్లు రెండు కోట్ల అరవై లక్షలు రెండు కోట్ల అరవై లక్షలు మినిమం నూట యాభై వేసుకుంటే నాకు ఆ రేటు తెలీదు ఒకటి ఏమన్నా రెండు వందల రెండు వందలు ఏమన్నా వంద అంటే గోధన్రెడ్డి అంత డబ్బులు తీయడు ఆ చీప్ తీసి తీసుకుంటాడు అది కూడా డిజిటల్ నుంచి తెచ్చుకున్నాడా డిస్టిలరీ నుంచి అయితే బాటిల్ ఇరవై రూపాయలు అయితే నూట యాభై రూపాయలు అందుకని దీని మీద తరో ఎంక్వైరీ జరగాల ఎవరైతే లబ్ధి కోసం ఎవరు ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు ఓట్ల కోసం ఈ బాటిల్స్ పంచేదానికి ఈ బాటిల్స్ తెచ్చారో ఫస్ట్ ఏ వన్ ఆయన అక్యూజింగ్ నెంబర్ వన్ ఆయన కాకానికి వద్ద ఎలక్షన్కి వీళ్ళెందు వీళ్ళెందుకు బలి కావాలా యాక్చువల్ కంప్లీట్ కాకాని అవద్దు యాక్షన్ తీసుకోమని చెప్పి నేను కోరుకుంటున్నా లేకపోతే నేను చేయాల్సిన పని చేస్తాను టూ థౌజండ్ ఫోర్టీన్ అండ్ ట్వంటీ ఫోర్ పదేళ్ళు అయినా బుద్ధి మారలేదు కానీ డంపింగ్ మాస్టర్గా పేరు వచ్చింది ఎక్కడ పడితే అక్కడ డంప్లే అదే అది ఒక్క ఆ కెపాసిటీ మాత్రం ఆయనకి వచ్చింది రెండోది ఏంటంటే ఐరన్ లెక్క అని కూడా వచ్చింది ఆయన దెబ్బ ఎమ్మెల్యేలు ఎంపీలు మొత్తం మా పార్టీలోకి వచ్చేసారు ఆ విధంగా అయితే మాకు ఉపయోగపడుతున్నారు